క్రిస్మస్ పండుగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో నాతో పాటు సహచారం మంత్రివర్గ సభ్యులు మహమ్మద్ అజారుద్దీన్ గారిని హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిని మిత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అడ్లూరు లక్ష్మణ్ గారిని వాకిటి శ్రీహరి గారిని తెలంగాణ గవర్నమెంట్ అడ్వైజర్ మొహమ్మద్ అలీ షబీర్ గారిని హరికర వేణుగోపాలరావు గారిని మిత్రులు వేం నరేందర్ రెడ్డి గారిని దీపక్ జాన్ వేదిక మీద ఉన్న పెద్దలందరూ వివిధ కార్పొరేషన్లకు సంబంధించిన చైర్మన్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ డీజీపీగా సేవలు అందించిన ఐపీఎస్ ఆఫీసర్ స్వరణ్జిత్ సేన్ గారు వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన మా క్రిస్టియన్ సోదరులందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అదేవిధంగా రెండు వేల సంవత్సరాల క్రితం పశువుల పాకలో జన్మించిన మానవ జన్మ ఎత్తి మానవ సేవనే మాధవ సేవ ప్రేమను పంచాలి శాంతిని పెంచాలి అని సందేశాన్నిచ్చి మానవుడే దేవుడుగా మారిన యేసు ప్రభు యొక్క జన్మదినము ప్రపంచానికే ఒక పెద్ద పండుగ ఈ ప్రపంచంలో అన్ని దేశాలలో ఒకేసారి జరుపుకునే పండుగ ఏదైనా ఉందంటే అది ఒకే ఒక్క పండుగ క్రిస్మస్ పండుగ యేసు ప్రభు యొక్క జన్మ ఈ లోకానికి శాంతిని ఈ లోకానికి ప్రేమను అందించింది దారి తప్పిన బాధితులకు సన్మార్గాన్ని సూచించి ద్వేషించే వాళ్ళను కూడా ప్రేమించేంత గొప్ప మనసును ప్రభువు మనకు అందించడమే కాకుండా నిత్యం వారి స్ఫూర్తి మనకు కలిగించి ఈ ప్రపంచమే ఒక శాంతి సందేశాన్ని అందించడానికి యేసు ప్రభు కారకులైంది అందుకే వారు జన్మించిన మాసము డిసెంబర్ మంత్ ఈజ్ మిరకుల్ మంత్ ప్రపంచంలోనే అద్భుతం జరిగిన మాసం ఏదైతే ఉన్నదో అది డిసెంబర్ మాసం యేసు ప్రభు జన్మించడం వల్ల ఈ ప్రపంచానికి ఒక అద్భుతం జరగడమే కాకుండా ఈ ప్రపంచానికి శాంతి సందేశాన్ని ప్రేమదూతగా వారు మన మధ్యలో అవతరించి మనల్ని అందరినీ సన్మార్గంలో నడిపించారు ఈనాడు కాంగ్రెస్ పార్టీకి కూడా డిసెంబర్ తెలంగాణ ప్రజలకు కూడా ఒక మిరకుల్ మంత్ నేను ఎందుకు ఈ మాట అధికారికంగా చెబుతున్నాను అంటే డిసెంబర్ మాసంలో మా నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు డిసెంబర్ తొమ్మిది నాడు జన్మించారు డిసెంబర్ తొమ్మిది నాడు జన్మించిన శ్రీమతి సోనియా గాంధీ గారు అరవై సంవత్సరాల నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క బలమైన ఆకాంక్షను ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర అవతరణ అసాధ్యము అనుకుని ఇక సాధించలేము అనుకొని వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకుంటున్నప్పుడు ఈ సమాజంలో ఏ తల్లి కూడా దుఃఖంతో కడుపు కోతతో బాధపడకూడదు ఆ తల్లుల యొక్క దుఃఖాన్ని శాశ్వతంగా పరిష్కరించాలి అని రాజకీయంగా భారీ మూల్యం చెల్లించి ఆంధ్రప్రదేశ్లో పార్టీకి తీరను నష్టం జరిగిన కేంద్రంలో అధికారం కోల్పోయిన తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా ఒడిదుడుకులను ఎదుర్కొన్న ఒక తల్లి మనసు కలిగిన శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మనం అందరము క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్నాము అని అంటే ఇందులో శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క పాత్ర వారి త్యాగం ఎంతగానో ఉంది ఇదే కాకుండా ఇదే వేదిక మీద ఇదే మాసంలో డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు పేదలు ఎన్నుకున్న ప్రభుత్వం పేదలకు సేవను ప్రేమను అందించే ప్రభుత్వం ప్రజాపాలనను ఇక్కడనే ప్రమాణ స్వీకారం చేసి బాధ్యత చేపట్టి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ఈరోజు శాంతిని అందించడమే కాకుండా సంక్షేమ పథకాలను ఈరోజు పేదలకు చేరవేస్తున్నాము అందుకే డిసెంబర్ మాసము మాకు పేద ప్రజలకు తెలంగాణ సమాజానికి మిరకల్ మంత్ అని నేను అందుకోసమే అధికారికంగా ఈ వేదిక మీద నుంచి చెబుతున్నా మా పాలనలో ప్రభు బోధనలను వారిచ్చిన సందేశాన్ని వారు ఏమి కోరుకున్నారో మేము ఎవరికి చెరువ కావాలని వారు భావించినరో ఆ స్ఫూర్తితో మా ప్రభుత్వం పనిచేస్తుంది ఈ రెండు సంవత్సరాలలో ఎంతమంది ఎన్ని రకాలుగా మమ్మల్ని తిట్టినా మా మీద ఆరోపణలు చేసిన ప్రజల మధ్యలో విద్వేషాలను రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసినా శాంతిని కాపాడుతూనే సంక్షేమ పథకాలు అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించిన ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించి దాదాపుగా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ రెండు సంవత్సరాలలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణానికి ప్రభుత్వం ఖర్చు పెట్టింది అదేవిధంగా అరవై ఐదు లక్షల మంది స్వయం సహాయక సంఘాలలో ఉన్న ఆడబిడ్డలకు పేదలకు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు సున్నా వడ్డీతో వాళ్లకు రుణాలు అందించి ఆర్థికంగా వాళ్ళు నిలబడడానికి ఈరోజు ప్రభుత్వం సహకరించింది అదేవిధంగా పేదలకు నిలువ నీడ ఇవ్వాలి పేదల యొక్క ఆత్మగౌరవం పెంచాలి అంటే సొంత ఇల్లు ఒక కళ పేదవాడికి అలాంటి పేదలకు ఇందిరమ్మ రాజ్యంలో నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోని ఈరోజు అమలు చేసి అత్యంత నిరుపేదలైన దళితులకు క్రిస్టియన్లకు ముస్లిం మైనారిటీలకు ఈరోజు మనము ఇల్లు ఇవ్వడం ద్వారా పేదవాళ్లను ప్రేమగా చూసుకోవాలి వాళ్ళ గౌరవాన్ని పెంచాలన్న ఆలోచనతోని ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తుంది గతంలో ఫుడ్ సెక్యూరిటీ ఆహార భద్రత ఆహార భద్రత చట్టాన్ని పేదవాడికి అన్నం పెట్టాలి పేదవాడిని ఆకలి తీర్చాలి అని ఆలోచన చేసి శ్రీమతి సోనియా గాంధీ గారు ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ తీసుకొచ్చారు దాంతో ప్రతి పేదవాడికి అది ఐదు కిలోల బియ్యం పంచే పంపిణీ కార్యక్రమం ఆనాడు సోనియా గాంధీ గారు మొదలుపెట్టారు కానీ ఈనాడు పేదలు మెరుగైన జీవితం కోసం తమ పిల్లల ఆరోగ్య భద్రత కోసం ఒక న్యూట్రిషన్ ఫుడ్ పిల్లలకు ఇవ్వాలన్న ఆలోచనతోటి ఐదు కిలోలను ఆరు కిలోలకు పెంచడమే కాకుండా దొడ్డు బియ్యం స్థానంలో ఈనాడు సన్న బియ్యము ఈరోజు ప్రతి పేదవాడికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మూడు కోట్ల పది లక్షల మందికి ప్రతి నెల ఆరు కిలోల సన్న బియ్యం ఈరోజు పేదలకు అందిస్తున్నాము ఈ సన్న బియ్యము వాళ్ళ సంటి పిల్లలకు తల్లిదండ్రులు సంతోషంగా ఈరోజు బుక్క బువ్వ తినిపించగలుగుతున్నారు అని అంటే ఇది పేదల ప్రభుత్వం కాబట్టి పేదలను తమ కుటుంబ సభ్యులుగా భావించి ఈరోజు సన్న బియ్యం కార్యక్రమాన్ని మనం తీసుకొచ్చినాం అదేవిధంగా పండించిన పంటకు గిట్టుబాటు ధరనే కాకుండా ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడమే కాకుండా గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయానికి ఉచిత విద్యుత్తుతో పాటు పట్టణ ప్రాంతాలలో గ్రామీణ ప్రాంతాలలో ఉన్న పేదలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తును అందించడం ద్వారా ప్రతి పేదవాడి ఇంటిలో వెలుగులు నింపాలి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి అని ఈనాడు మన ప్రభుత్వం సంక్షేమ పథకాన్ని అమలు చేస్తే యాభై లక్షల కుటుంబాలలో ఈరోజు ఉచిత విద్యుత్తు గృహాలలో ఈరోజు ఇవ్వగలుగుతున్నా ఐదు వందల రూపాయలకే సిలిండర్ యాభై లక్షల కుటుంబాలకు ఈరోజు మనం అందిస్తున్నాం వ్యవసాయం చేసుకునే పేద రైతులకు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల కుటుంబాలకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ అమలు జరిగింది రైతు భరోసా పథకం తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్లు మన ప్రభుత్వం వచ్చినాక దాదాపుగా మనము ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఈ పథకం ద్వారా అందించడం జరిగింది మొత్తానికి వ్యవసాయానికి ఈ రెండు సంవత్సరాలల్లో ఒక లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు రైతుల సంక్షేమం కోసం వ్యవసాయం దండగా అనుకునే కాడి నుంచి వ్యవసాయం అంటే పండుగ రైతును రాజును చెయ్యాలని ఈరోజు వ్యవసాయం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టిన ఇవన్నీ ఒక ఎత్తైతే ఈనాడు ఒక అంశాన్ని మనం ప్రస్తావించుకోవాలి వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ నడిపేవాళ్ళు మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశంలో ఉన్న నిరక్షరాస్యతను పారద్రోలదడానికి సమాజంలో మనం ఎదగాలంటే విద్య చాలా ముఖ్యం ఆకలి తీర్చాలి అంటే ఇరిగేషన్ చాలా ముఖ్యం అందుకే ఆనాడు పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ ఈజ్ మై పాలసీ అని ఆనాడు ఎడ్యుకేషన్ ఇరిగేషన్ని ప్రాధాన్యత క్రమంలో తీసుకున్నాడు ఇదే కాకుండా ఆనాడు మనిషి యొక్క జీవన ప్రమాణం పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా చేపట్టినప్పుడు ముప్పై రెండు సంవత్సరాలు ఒక మనిషి యొక్క జీవన ప్రమాణము దేశ స్వతంత్రం వచ్చినప్పుడు ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే ఇది చాలా ఆశ్చర్యకరమైన సమాచారం అందుకే వైద్యం అనేది అత్యంత కీలకం ఈ దేశంలో ప్రభుత్వం వైద్యానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చింది విద్యకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చింది కానీ ప్రభుత్వము ఈ కోట్లాది ప్రజలకు విద్యను వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురాలేకపోయింది ప్రభుత్వంతో పోటీ పడి క్రిస్టియన్ మెషనరీసు ఒక వార్లాగా ఒక యుద్ధం చేస్తే ఎంత గొప్పగా యుద్ధంలో గెలవడానికి ప్రయత్నం చేస్తామో క్రిస్టియన్ మెషనరీసు ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ని ప్రాధాన్యత తీసుకొని విద్యను వైద్యాన్ని ప్రభుత్వంతో సమానంగా ఈ దేశంలో పేదలకు అందించరు కాబట్టే ఈ దేశంలో నిరక్షరాస్యతను నిర్మూలించి ప్రపంచానికి మేధస్సును అందించే సైంటిస్టులను ఇంజనీర్లను ఈరోజు మనము ఉత్పత్తి చేయగలుగుతున్నాము ఈనాటి జీవన ప్రమాణం ఈ మధ్యకాలంలో లెక్కలు బయటకు వచ్చినాయి డెబ్బై రెండు సంవత్సరాలు మనిషి యొక్క జీవన ప్రమాణము సరాసరి ఈరోజు డెబ్బై రెండు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పుడు ఒక మనిషి జీవన ప్రమాణము ముప్పై రెండు సంవత్సరాలు ఉంటే ఈరోజు డెబ్బై రెండు డెబ్బై మూడు సంవత్సరాలకు చేరుకున్నామంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎంత ప్రయత్నం చేసినాయో వారితో పోటీ పడి సేవ చెయ్యాలి మానవాళిని కాపాడాలి ఈ కాపాడిన మానవాళికి విద్యను అందించాలి అని క్రిస్టియన్ మిషనరీసు కంకణం కట్టుకొని అంకిత భావంతో సేవలు అందించింది కాబట్టి ఈ దేశంలో విద్య వైద్యము క్రిస్టియన్ మిషనరీస్ అందించిన సేవలని అభినందించాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వానికైనా ఉన్నది కొన్ని ప్రాంతాలలో ప్రభుత్వం కూడా చేరుకోలేని ప్రాంతాలలో ఈ మెషనరీస్ చేరుకొని అత్యంత నిరుపేదలకు విద్యను వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళ ప్రాణాలను కాపాడడమే కాకుండా వాళ్ళ ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా పనిచేసింది అందుకే ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించుకుంటూనే ఇతర మతాలను గౌరవించే విధంగా ఈరోజు పరిపాలనను కొనసాగిస్తున్నాం నాకు నచ్చిన మతాన్ని నేను ఆచరించవచ్చు అదే సమయంలో ఇతర మతాలను గౌరవించే వాతావరణాన్ని రాష్ట్రంలో తీసుకొచ్చినాం మత ప్రాతిపదికన ఎవరైనా దాడులు చెయ్యాలన్న ఆలోచన చేసినా అనుకోని చెదురుమదర సంఘటనలు ఏవైనా జరిగినా ప్రభుత్వం కఠినంగా అణిచివేసింది అట్లాంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఈరోజు మా ప్రభుత్వం వ్యవహరిస్తున్నది తొందరలోనే శాసనసభలో హేట్రేట్ స్పీచ్ మీద కూడా చట్టాన్ని తెస్తాం ఇతర మతాలను కించపరిచే విధంగా ఎవరైనా మాట్లాడితే చట్ట పరిధిలో వాళ్ళని శిక్షించడానికి అవసరమైన చట్టాన్ని ఈ మధ్య కాలంలోనే కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ శాసనసభలో ప్రవేశపెట్టి ఇతర మతాలను కించపరిచే విధంగా ఇతర మతస్థులను తక్కువ చేసే విధంగా మాట్లాడితే శిక్షించే విధంగా చట్టాన్ని సవరించిన తొందరలోనే తెలంగాణ రాష్ట్రంలో కూడా బడ్జెట్ సమావేశాలలో ఆ చట్టాన్ని తీసుకొచ్చి అన్ని మతాలకు సమానమైన హక్కును అధికారాన్ని వాళ్ళ యొక్క మతాన్ని వాళ్ళు ఆచరించే స్వేచ్ఛను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈనాడు క్రిస్టియన్ మైనారిటీ ముస్లిం మైనారిటీ ఇతర ఏ మైనారిటీలైనా ఉండొచ్చు వాళ్ళకు అందించే సంక్షేమము అభివృద్ధి ఎవరి దయ కాదు వాళ్ళ హక్కు అని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా మీ హక్కులను కాపాడడానికి మేమున్నాం మీ హక్కులు ఎక్కడైనా భంగం కలిగితే సరిదిద్దడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈరోజు చాలా ప్రాంతాలలో క్రిస్టియన్ సోదరులకు శ్మశాన వాటికల యొక్క సమస్య ఉన్నది నా దృష్టికి వచ్చింది కానీ గ్రామం పక్కనే భూమి కేటాయించాలంటే ఈరోజు ప్రభుత్వం దగ్గర భూమి లేదు అందుకే వేదిక మీద ఉన్న మత పెద్దలకు నేను ఒక సూచన చేస్తున్నాను ఊరికి కొంచెం దూరంగా అయినా ప్రభుత్వ భూమి ఉంటే కేటాయిస్తాం ప్రభుత్వ భూమి కేటాయిస్తాం లోకల్గా ఏదైనా జరిగినప్పుడు అంబులెన్సులను ఏర్పాటు చేసుకోండి ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్లడానికి ఊరి పక్కనే శ్మశాన వాటిక ఇవ్వాలి అంటే ప్రభుత్వానికి భూముల అందుబాటు తక్కువ ఉన్నది కాబట్టి కొంచెం దూరంగా అయినా భూములను కేటాయించి ఆ భూములను కాపాడడానికి అవసరమైన రక్షణ గోడలు కట్టి భూములు శ్మశాన వాటికలను కేటాయించాలి అని బ్రతకడానికి ఇచ్చినప్పుడు మరణించినప్పుడు కూడా వాళ్ళని ఎక్కడ మనము తీసుకువెళ్లాలో కూడా ప్రభుత్వం బాధ్యత ఖచ్చితంగా శ్మశాన వాటికల సమస్యల్ని కూడా ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించిన శ్మశాన వాటికల సమస్యల్ని పరిష్కరించి ఊరికి కొంచెం దూరమైన సరే మీకు భూమి కేటాయించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది దానికి అవసరమైన అంబులెన్సులు కానీ ఇతర వాహన సదుపాయాన్ని ప్రభుత్వ పరంగా చేస్తాం లేదా స్వచ్ఛంద సంస్థలోనూ ప్రోత్సహించే వాళ్ళ ద్వారా కూడా మీకు ఆ సహాయాన్ని అందించే విధంగా ఏర్పాట్లు చేస్తాం అందుకే ఈరోజు మిత్రులారా ఈ మిరకల్ మంత్ యేసు ప్రభు యొక్క జన్మదినము మనందరికీ శాంతిని ఇవ్వడమే కాకుండా ప్రేమను పంచాలి అనే ఒక గొప్ప సందేశాన్ని అందించింద్రు ఆ స్ఫూర్తితో ప్రభుత్వం పనిచేస్తుంది మీకు క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్న నూతన సంవత్సరం మనందరి జీవితాలలో గొప్ప మార్పును తీసుకురావాలి మన రాష్ట్రం అభివృద్ధి పదం వైపు నడవాలి తెలంగాణ రైజింగ్ దేశానికే ఒక రోల్ మోడల్ కావాలి ఈ తెలంగాణ మోడల్తోని దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ప్రథమ స్థానంలో ఉండాలి ఈ విధంగా ముందుకు వెళ్ళడానికి మాకు శక్తిని ఇవ్వండి ఆ శక్తిని ప్రసాదించడానికి మీరందరూ ప్రభువును ప్రార్థించండి మమ్మల్ని ఆశీర్వదించండి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా